ఓం శ్రీ గురుభ్యో నమః. ఇక్కడ అష్టావక్రలోని ఒక కోరికను గురించిన శ్లోకాలు, వాటి అర్థాన్ని చూద్దాం. తృష్ణ. ఎత్ర ఎత్ర భవే తృష్ణ సంసారం విద్ధి తత్ర వై ప్రౌఢ వైరాగ్యమాశ్రిత్య వీత తృష్ణ సుఖీ భవ. కోరిక ఉంటే ప్రపంచం ఉందని తెలుసుకో. ప్రగాఢమైన వైరాగ్య భావంతో కోరికలను అధిగమించి హాయిగా జీవించు. మన మహర్షులు తమ అనుభవంలో ఈ భావాన్ని ఎన్నిసార్లైనా విసుగు లేకుండా చెప్తూనే ఉన్నారు. కోరికలు సృష్టించే మోహపు విలువలను జయించలేకపోతే ఇంద్రియాలు కోరే విషయభోగాలను సంపాదించడానికి అనుచిత్యము శ్రమ పడుతూ జీవితాన్ని దుఃఖమయం చేసుకోవాల్సి వస్తుంది. భాగవతంలో పింగళ అనే వేశ్యని వర్ణిస్తూ ఇలా చెప్పబడింది. కోరిక సర్వ వికారాలకు మూల కారణం. కోరికలు లేకపోవడమే ఆనంద హేతువు. పింగళ తన వాంఛను, ఆతృతను నశింపచేసుకుని హాయిగా నిద్రపోగలిగింది. యోగ వాసిష్టంలో కూడా ఇదే భావాన్ని ఎంతో అందంగా చిత్రీకరించబడింది. మనసునే రథం మీద ఇంద్రియాలు అనబడే గుర్రాలచే లాగబడుచు అహంకారం ప్రపంచమంతటా సంచరిస్తూ ఉంటుంది. కోరిక ఈ రథసారథి. అలాగే ఈ తృష్ణ గురించిన ఇంకొక శ్లోకం. తృష్ణామాత్రాత్మకో బంధ తన్నాశో మోక్ష ఉచ్యతే భావం సంస్కృతి మాత్రేన ప్రాప్తి తృష్టిర్ముహు. కోరిక బంధహేతువు, తన్నాశమే ముక్తి. ప్రపంచం పట్ల వైరాగ్య భావము కలిగి ఉండడం వల్లనే ఆత్మానందము సాధింపబడుతుంది. కోరికలు నశిస్తే ఆలోచనలు ఆగిపోతాయి. మనసుకు పనే ఉండదు. మనసు లేని చోట అహంకారం ఉండజాలదు. అహంకారం లేకపోతే నానాత్మమయము దుఃఖాలయము అయిన ప్రపంచాన్ని ఆమోదించేవారెవరు? కాబట్టి ఆత్మానుభవానికి వైరాగ్యమే సక్రమమైన మార్గము. మహోపనిషత్తులో ఇదే భావాన్ని ఇలా విశదీకరించబడింది. భోగేచ్ఛ మాత్రకో బంధస్తత్ త్యాగో మోక్ష ఉచ్యతే విషయ భోగ వాంఛలే బంధం. వాటిని త్యజించడమే ముక్తి అనబడుతుంది. అలాగే ఇంకో శ్లోకం. త్వమేక చేతన శుద్ధ జడం విశ్వమనస్తథా అవిద్యాపి నకించిం సా కా భభూత్సా తథాపి తే. శుద్ధమైన చైతన్య స్వరూపమే నీవు. ఈ ప్రపంచమంతా జడం, మిథ్య.
అజ్ఞానానికి ఉనికే లేదు. ఇంకా నీవు దేనిని తెలుసుకోవాలనుకుంటున్నావు? మరి ఈ గత 4 శ్లోకాల్లో మనం విడవలసిన వాటిని గురించి చెప్పిన అష్టావక్రులు ఇప్పుడు సాధకునిలో గల ఆత్మస్థానాన్ని సూచించే ప్రయత్నం చేస్తున్నారు. దానితో తాదాత్మ్యం చెందడం అంటే మిగిలిన వాటిని త్యజించడం. మన సహజ సిద్ధమైన స్థితి ఆత్మ. ఈ ఆత్మ చైతన్య స్వరూపమే మిగిలిన ప్రపంచమంతా జడమే అయినప్పటికీ ఆత్మ ప్రకాశంలో పనిచేస్తున్నట్టుగా కనిపిస్తుంది. మిథ్యా జడము నామరూపాత్మకమైన ఈ ప్రపంచంలో అధిష్టానమైన ఆత్మ మాత్రమే సత్యమైనది. శుద్ధ చైతన్య జ్యోతి స్వరూపమైన ఆత్మలో అజ్ఞానాంధకారము ఉండజాలదు అని చెప్పిన గురువర్యులు తెలివినంతా ఉపయోగించి బుద్ధిలో ఇంతకన్నా అర్థం చేసుకోవాల్సింది ఏమున్నది అని అడుగుతున్నారు. శాస్త్రాల సహాయంతో అర్థం చేసుకోవాల్సిందంతా కూడా ఇదే. ఆత్మ అనుభవాన్ని కోరే నిజమైన సాధకునికి ఇంతకంటే తెలుసుకోవాల్సింది ఏదీ లేదు. శబ్దజాల మహారణ్య మనదగిన తత్వశాస్త్ర చర్చలతో, మీమాంసలతో, తర్క వితర్కాలతో పాండిత్యాన్ని పెంచుకుంటే అజ్ఞానమనే జనితమైన అహంకారం పెరుగుతుందే తప్ప ఆ పాండిత్యం సత్యదర్శనానికి ఉపయోగపడదు. చెప్పవలసినదంతా చెప్పే శిష్యునికి సలహా ఇస్తున్నారు మహర్షి. మనసులోని కోరికల నుండి, శారీరక ఆకర్షణల నుండి బయటపడిన సాధకుడు బుద్ధిలోని తెలుసుకోవాలనే అంతు లేని కోరికలచే బంధింపబడే ప్రమాదం ఉంది. అందుకే హెచ్చరిస్తున్నాను, శాస్త్ర సారాన్ని గ్రహించి మరణము చేసి అనుభవంలోకి తెచ్చుకోవాలి. కానీ అనవసరంగా తర్క వితర్కాలతో పాండిత్య ప్రకర్షకు ప్రలోభానికి లోను కారాదు. మహోపనిషత్ నిర్దిష్టంగా ఇలా చెప్తుంది. వ్యక్తిగా విడిగా నేను కానీ, నా నుండి వేరుగా మిగిలిన వారు కానీ నిజానికి లేనే లేరు. నిష్కళంకమైన ఆత్మ చైతన్యమే నేను. ఈ విధంగా వ్యక్త వ్యక్తుల మధ్య రెండింటినీ వ్యక్తపరిచే చైతన్యంగా తనను తాను గుర్తించిన వాడే సత్యదృష్ట. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు.